నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారు, అందరూ నేను ఉన్నారు. ఇక ముచ్చట ఏంటంటే తెలంగాణలో పీరుల పండుగ వచ్చిందంటే ధూమ్ ధామ్ ఉంటది. తెలంగాణ రాష్ట్రం మొత్తం పీరులు పెడతారు. ఇక ముచ్చట ఏంటంటే స్పెషల్ స్పెషల్ ఏంటంటే జగిత్యాల జిల్లాకు సంబంధించింది చెప్పాలంటే కలర్ పూసుకొని పెద్ద పుల్లు ఎత్తాం మేము. ఎవరో అయితే మొక్కుకుంటారో పెద్ద పుల్లు ఎత్తా అంటే నీ బాంచనని మేము అందరం కలిసి ఒక కాడ జమ అయ్యి, ఇక ఇంగ్లీష్లో చెప్పాలంటే గ్యాదర్ అయ్యి అందరం కలిసి కలర్ పూసుకొని దేవునికి మొక్కు చెల్లించి ఊరంతా తిరిగి దేవుని వెంబడి ఎగిరి దేవునికి మొక్కు చెల్లించుకున్న తర్వాత సాయంత్రం చెర్ల నిమజ్జనం చేస్తాం. ఏమంటారు దోస్తులు? మన జగిత్యాల జిల్లాలో ఎంతమంది ఉన్నారో, ఎంతమంది పెద్ద పుల్లు వేసిర్రో, ఎన్ని సంవత్సరాల నుంచి ఎత్తారో అందరు ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద కామెంట్ చేయర్రి. మా ఎగురుడు కూడా ఎట్లుంటో చూడుర్రి.